పద్దెనిమిది శాతం ఉండేది ప్రజెంట్ అది ఫైవ్ శాత ఐదు శాతం అనే విధంగా ఆ కుటుంబాలకు కూడా తెలియజేస్తే ఎప్పుడన్నా బయట తగ్గడం జరిగింది అంటే వందకి పద్మూడు రూపాయలు వంద సైడ్ जोहार इंडिया जोहार इंडिया जोहार नंदमुरी तारक राम आरा वारे हो जोहार नंदमुरी तारक राम आरा वारे हो जोहार डॉक्टर बी आर अंबेडकर जोहार डॉक्टर बी आर अंबेडकर जोहार डॉक्टर बी आर अंबेडकर मध्यपाड मंडला अंदर गोड़ा ఈ కార్యక్రమాన్ని ఎందుకంటే టెక్నికల్ గా వెళ్ళి కలెక్టర్ గారు చెప్పారు పంపిణీ కార్యక్రమం ప్రతి నెల ఒకటవ తేదీన సమక్షంలో అదే గౌరవ శాసనసభ్యులు గారి సమక్షంలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది అయితే మన జిల్లా నుంచి ప్రారంభమై సాయంత్రం ఎనిమిది అన్నారు ఈవెన్ చేతి వృత్తులు ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండ్లూమ్స్ అనుకోండి ఆ మ్యాన్మల్ వారికి

చాలా బాగుంటుంది నా సార్ ఆ రిసెప్షన్ ఆల్్రెడీ కంప్లీట్డ్ సర్ ఇంగల గడ నా వాల్యూబుల్ వాయిడ్ అని చెప్పారంటే నాలుగు వస్తులు తీసుకుంటా ఫస్ట్ 78 ఫస్ట్ దాని ఆన్లైన్ లో రేట్ తప్పేట సర్ చూపి సార్ పేపర్ లో సర్ ఓకే సర్ థాంక్యూ వాయిస్

తగ్గించడం వల్ల రెండు స్లాబులు చేయడం వల్ల మన రాష్ట్రంలో ప్రజలకి సంవత్సరానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం కలిగే పరిస్థితి వస్తూ ఉంది మన ముఖ్యమంత్రి గారు ముందుగానే రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చినా ప్రజలకు ఎనిమిది వేల కోట్ల ఆదాయం వస్తుంది ఒక సంకల్పం తీసుకొని స్వాగతించారు ఈరోజు గ్రామ గ్రామాన తగ్గిన రేట్లు కుటుంబాలకు ఎంత లబ్ధి జరుగుతుందని చెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది పౌరులు పొందే లబ్ధిని తెలియజేసిన అవసరం ఉంది దీనికోసం ఎన్డీఏ పక్షాలు తెలుగుదేశం జనసేన బీజేపీల నాయకులందరూ ఒక విధంగా ప్రచారం చేయాలి అదేవిధంగా అధికారులు కూడా ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు మద్దిపాడు గ్రామంలో ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు విజయకుమార్ గారితో పాటు కలెక్టర్ రాజాబాబు గారు మేము గురువు పార్టిసిపేట్ చేయడం జరిగింది పబ్లిక్తో పాటు వ్యాపారుల దగ్గర నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది వారితో పాటు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది టేబుల్ ఏదైతే కొత్త కొత్త దానివల్ల ప్రజలు కొంచెం లబ్ధి తెలియజేస్తూ బోర్డులు పెట్టమన్నారు ఆ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది ఈ విధానం అనేది ప్రజలకు మేలు జరుగుతూ ఉంది అదేవిధంగా ఒకటవ తారీఖు పేదల సేవల కార్యక్రమం రోజే ఈ పేదల సేవలు ఈ కార్యక్రమాన్ని కూడా చేయించడం చాలా మంచి ఆలోచన ఎప్పటిలాగనే పెన్షన్ మేము రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు పంపిణీ ఉన్నాం ఈ సందర్భంగా ప్రతి పేజలందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం